పాడు పాడు.
సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా, సమయము పోనీయక సిద్ధపడు మా సంగమా, సిద్ధులను నేను సిద్ధముగా చేసుకో, సిద్ధులను నేను సిద్ధముగా చేసుకో, రాజు రానయ్యున్నాడు, వేగమే తీసుకెళ్తాడు.
అనుకోండి. అమ్మా షాపింగ్, మీరు మీ దివిటీలతో పాటు నూనె తీసుకుని రాలేదా అమ్మా?
మాకా నూనెందుకు? మా డ్యూటీలు అస్సలు ఆరిపోవు. అయినా మాకు నూనె అక్కర్లేదు.
అలా కాదమ్మా, ఒకవేళ ప్రభు వచ్చుటకు ఆలస్యమైనచో మరలా మన దివిటీలను వెలిగించుటకు నూనె అవసరం అవుతుంది కదమ్మా.
అయినా మాకు నూనె అక్కర్లేదు. ఒకవేళ కావలిస్తే ఫ్లిప్కార్ట్, మీషో ఆన్లైన్ ఉన్నాయి కదా, ఇలా ఆర్డర్ పెడితే అలా వచ్చేస్తాయి. అయినా మీకేం తెలుసు మా ఆన్లైన్ వస్తువుల గురించి? వెళ్ళండమ్మా, పెద్ద చెప్పొచ్చారు కానీ.
అమ్మా సినిమా, మీరు మీ డ్యూటీలతో పాటు నూనెను తీసుకుని రాలేదమ్మా?
మాకా నూనెందుకు? అసలు మాకు అవసరమే లేదు. అయినా నూనె తెచ్చుకునే అంత టైమే లేదు, ఇంకేం తెచ్చుకుంటాం నూనె?
అలా కాదమ్మా, ప్రభు వచ్చే సమయానికి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి కదమ్మా. ఆ దినము గాని ఆ గడియ గాని మనకు తెలియదని ప్రభు చెప్పాడు కదమ్మా.
చాలా చాలే అమ్మా, సినిమా హాల్కి వెళ్ళాలా, ఫస్ట్ షో చూడాలా, వీటిని చూడడానికే టైం అంతా సరిపోతుంది. బ్రాహ్మణ్ చెరువు వెళ్ళాలా, సాయంత్రం సీరియల్ అన్ని వరుస పెట్టి చూడాలా, పొద్దున సినిమాలు సాయంత్రం సీరియళ్ళు చూడాలా, వీటిని చూడడానికే టైం అంతా సరిపోతుంది. ఇంకేం తెచ్చుకుంటాం నూనె? చాలా చాలే అమ్మా, యేసుప్రభు గారు వచ్చే వేళకు మాకు ఈ నూనె సరిపోతుంది.
అమ్మా, మీరు మీ డ్యూటీలతో పాటు నూనెని మీతో తీసుకుని రాలేదా అమ్మా?
ఏంటి నూనె మాకెందుకు? అయినా నూనె తెచ్చుకునేంత టైమే లేదు, తినడానికే టైం చాలదు, ఇంకా నూనె ఏం తెచ్చుకుంటాం?
బిస్కెట్ ప్యాకెట్స్,
నూనె ఏం తెచ్చుకుంటాం? షాప్ కాడికి వెళ్ళాలా, లేసులు బిస్కెట్లు చాక్లెట్లు తెచ్చుకోవాలా,
అభివృద్ధి రెస్టారెంట్
అభిరుచి రెస్టారెంట్కి వెళ్ళాలా, కేఎఫ్సి రెస్టారెంట్కి వెళ్ళాలా, భీమవరం రెస్టారెంట్కి వెళ్ళాలా, అక్కడ ఎక్కడో రెస్టారెంట్ కొత్తగా పెట్టారంట, ఫుడ్ టేస్ట్ చేయాలా, పెరుగు బకెట్ తెచ్చుకోవాలా, వీటిని తినడానికే టైం చాలదు, ఇంకా నూనె తెచ్చుకుంటాం. వెళ్ళండి అమ్మా, పెద్ద చెప్పొచ్చారు కానీ.
అంటేనే క్రీస్తుకు ఆరాధన, క్రీస్తులో జీవించుటే మన నిరీక్షణ. క్రిస్మస్ అంటేనే క్రీస్తుకు ఆరాధన, క్రీస్తులో జీవించుటే మన నిరీక్షణ. Happy Christmas, merry Christmas, happy Christmas,
Christmas, merry Christmas, happy Christmas, Merry Christmas, happy Christmas, merry Christmas. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు యేసుక్రీస్తు వచ్చుచున్నారండి.
ఏ లగండే, ఏదో శబ్దం వినపడ్డాది. అయ్యో, మన డివిటీలు ఆరిపోయినాయి, ఏం చేద్దాం ఇప్పుడు చెప్పండి.
ఒక ఐడియా, వాళ్ళు ఎక్కువ నూనె తెచ్చుకొని ఉంటారు కదా, మనం వెళ్ళి అడుగుదాం, కొంచెం ఇస్తారేమో.
సరే పదండి.
మాకు కొంచెం నూనె ఇస్తారా ప్లీజ్? దయచేసి ఇవ్వండి అమ్మా.
ఈ నూనె మాకును మీకును సరిపోదు కనుక అమ్మేవారి వద్దకు పోయి నూనె తెచ్చుకొనుడి.
ఏం చేద్దాం ఇప్పుడు, వెళ్దాం పదండి.
నాకై యేసు కట్టెను సుందరము బంగారిల్లు.
అమ్మా తలుపు తీయండి అమ్మా, నూనె ఇవ్వండి అమ్మా.
ఏంటి నూనె? అర్ధరాత్రి నూనె అండమ్మ, మంచి నిద్రను పాడు చేసేస్తున్నాను. మీరు వెళ్ళండి అమ్మ, వెళ్ళండి.
అమ్మా ప్లీజ్ అమ్మా, దయచేసి నూనె ఇవ్వండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, దయచేసి ఇవ్వండి అమ్మా.
ఏమిటది తలుపులు దబదబ బాధేస్తున్నారు? వస్తున్నాను ఉండండి.
ఇప్పుడు వెలిగించరా?
ఇదిగో నూనె.
నూనె అవసరం లేదు,
యుగ యుగముల
చాలే నీకు ఎక్కువ పైకి.
కలతలు లేని యుగ యుగముల పరమానంద నాకై యేసు కట్టెను సుందరము బంగారిల్లు. కన్నీరును కలతలు లేని యుగ యుగముల పరమానందం.
కన్నీరును
కలతలు లేని
యుగ యుగముల పరమానందం నాకయ్యేసు కట్టిని యుగ యుగముల పరమానందం.
ప్రభు చేత ఆశీర్వదింపబడిన జనులారా, దేవుని పరలోక రాజ్యానికి మీకు ఆహ్వానము. మీరు పరిగెట్టండి.
అయ్యా అయ్యా తలుపులు తీయండి అయ్యా. అయ్యా అయ్యా తలుపులు తీయండి అయ్యా. అయ్యా అయ్యా తలుపులు తీయండి అయ్యా. అయ్యా అయ్యా తలుపులు తీయండి అయ్యా.
శపింపబడిన వారులారా, మీ జీవితకాలం అంతా బ్రాహ్మణ చెరువు పెరుగు పరిగెట్లు ఏరుకోవడమే సరిపోయింది. మీరు శాపగ్రస్తులైనారు. మీకు ఇవ్వబడినటువంటి సమయాన్ని మీరు పాడు చేసుకున్నారు. పొండి, మీకు అవకాశం లేదు. ఇచ్చిన ఆహ్వానాన్ని పోగొట్టుకున్నారు. పొండి.
అయ్యా అయ్యా దయచేసి తలుపులు తీయండి అయ్యా.
అయ్యో, నాకంటే ముందు వెళ్ళిన వారు ఎంత చెప్పినా పట్టించుకోలేదే, నా జీవితం ఇలా అయిపోయిందే. అయ్యో అయ్యో.
అయ్యో ప్రభువా, బుద్ధున్న వాళ్ళ మాటైనా వినాల్సిందే. నాకు బుద్ధి లేకుండా పోయిందే. గడ్ బుద్ధి గడ్డి తిని నా జీవితం ఇలా అయిపోయింది. అయ్యో ప్రభువా ప్రభువా.
అయ్యో ప్రభువా, నా బ్రతికిలా అయిపోయిందే. ముందు వెళ్ళి ముందు వెళ్ళిన మాట అయినా వినాల్సిందే. అయ్యో ప్రభువా, పెరుగు పెరుగు బకెట్ కోసమే చూసానే. అయ్యో ప్రభువా.
అయ్యో ప్రభువా ప్రభువా అయ్యో ప్రభువా.